యువజనోత్సవాలు మరియు వివేకానందుని జాతీయ యువజనోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు మన సిటీ పోలీస్ కమిషనర్ వర్యులు శ్రీ శంఖబ్రత బక్షి గారు ఐపీఎస్ మరియు జిల్లా అదనపు మినిస్టర్ గారికి స్వాగతం సుస్వాగతం. మీకోసం మీ పోలీస్.
సేవా సంస్థ, స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నాకు చాలా గర్వకారణం. వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి స్వామి వివేకానంద భక్తులందరికీ, పాత్రికేయులకు, ప్రజలందరికీ చాలా హర్షణీయం. చా- మేము హృదయపూర్వక అభినందనాలు తెలియజేస్తున్నాం ఈ సేవా సంస్థకి. అదే మాదిరిగా పిల్లలకు ఉచితంగా ట్యూషన్ ఇవ్వడం, స్వామి వివేకానంద, భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస, మా శారద చెప్పిన మాటలు నేర్పించడం, అది కూడా ఒక వాళ్ళు రేపు మన సమాజానికి ఆదర్శంగా నిలిచిపోతారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే స్వామి వివేకానంద, భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస, మా శారద చెప్పిన మాటలు మనం నమ్మి పాటించగలిగితే అందరూ ఆదర్శంగా మమ్మల్ని చూసుకుంటారని నాకు నమ్మకం ఉంది. నేను చాలా మందిని చూసాము, అలా ఆ, స్వామి వివేకానంద గారి మాట విని ఆ అదే మార్గంలో నడిచారని, ఆ స్థాయికి ఎంత ఏ స్థాయికి వాళ్ళు ఎదిగారని మేము చూసాము. ప్రజలందరికీ వాళ్ళు ఆదర్శవంతంగా ఈరోజు కూడా నిలిచారండి. ఇక్కడ ఉన్న చిన్న చిన్న స్వామి వివేకానందులు వాళ్ళు కూడా స్వామి ఈ ఆశయాన ఆశయానికి ప్రకారంగా వాళ్ళు కూడా నడుస్తారని, భవిష్యత్తులో వైజాగ్ సిటీకి, మన రాష్ట్రానికి, మన దేశానికి వాళ్ళు కూడా మంచి పేరు తీసుకొస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మేం మనం ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మనం సేవ చాలా చేస్తున్నాం, కానీ ప్రజాసేవ చేయడానికి ఆకాశమే మన హద్దు. అంటే ఇంకా ఎంతమందికి సేవ మనం చేసుకోవచ్చు, ఇంకా ఎంతమంది ఉన్నారు పే నిరుపేదలు మన రాష్ట్రంలో, మన దేశంలో, మన నగరంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడే డిస్కస్ చేస్తున్నా, బిచ్చం అడిగేవాళ్ళు చాలామంది చాలా నిరుపేదలు, వాళ్లకు ఎలా వసతి కల్పించాలి, ఎలా చూసుకోవాలి, ఎలా సాయం చేయాలి. అదే మాదిరిగా చాలామంది తప్పు చేస్తారు. ఎటువంటి తప్పు? జీవితంలో ఒక నేరం చేశారు అనుకోండి, లేకపోతే అప్పు తీసుకున్నారు, ఇప్పుడు తీర్చలేకపోతున్నారు, లేకపోతే ఏదో ఒకటి మందు త్రాగి ఇప్పుడు అలవాటు అయిపోయింది, గాంజాయి సేవించి అలవాటు అయిపోయింది. వాళ్లకు కూడా మనం ఎలా సేవ చేయాలి, ఎలా కొత్త మార్గం చూపెట్టాలి. ఆ చీకటిలో ఉన్నారు వాళ్ళు, వెలుతురు ఇక్కడ వెలుతురు ఉంది, ఆ చీకటి నుండి వెలుతురుకు ఎలా తీసుకురావాలి, అది కూడా మనం ఆలోచిద్దాం. మనం అందరం చేతులు కలిపి అటువంటి వ్యక్తులకు కూడా నవజీవనం, నవజీవితం చూపిస్తాం, కొత్త జీవితం చూపిస్తాం, ఆ మార్గం చూపిస్తాం. అది కూడా ఇంకొకటి మనం చేసుకోవచ్చు. సో నేను ఫ్యూచర్లో కూడా ఈ సేవా సంస్థతో టచ్లో ఉంటాము. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా చాలా సేవా కార్యక్రమాలు మేము ఏర్పాటు చేయబోతున్నాం. అక్కడ మీ సహాయం నాకు ఎంతైనా అవసరం. మరొకసారి ఈ మంచి ప్రోగ్రాం పెట్టిన సేవా సంస్థ మేనేజ్మెంట్ అందరికీ మా హృదయపూర్వక అభినందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఎప్పుడైనా మీకు సహకారం అవసరం ఉంటే ట్వంటీ ఫోర్ సెవెన్ మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఫోన్ నంబర్ అందరికీ తెలుసు అనుకుంటా, seven double nine five zero nine five seven double nine. మీ దగ్గర ఉంచండి. ఇది మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్. పగలు కానీ రాత్రి కానీ ఎప్పుడైనా మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, నేను మీ కుటుంబ సభ్యునిగా ఉన్నా నాకు ఫోన్ చేయండి, లేకపోతే ఎస్ఎంఎస్ వాట్సాప్ పెట్టండి. మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తామని మరొకసారి సభాముఖంగా హామీ ఇస్తూ, మరొకసారి సేవా సంస్థకి మా హృదయపూర్వక పాద పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇది చిన్న అభినందన సత్కారం. ఇప్పుడే చెప్పారు sir, twenty four into seven మీకోసం మీ పోలీస్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. వారు ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ అందరూ కూడా తూచా తప్పకుండా పాటించండి. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తారు కొంచెం. Hello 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 Krishnarao గారు స్టేజ్ మీద ఉన్నారు. కృష్ణారావు గారు మీరే సార్, సార్ సార్ మీరే సార్, సార్ మీరే సార్. సోమేశ్వరరావు గారు, అలాగే చెన్న అప్పారావు గారు, అలాగే ఇలాగ వచ్చింది కొంచెం అటు వెళ్ళిపోండి. చెన్న అప్పారావు గారు అలాగే ఇలా దింపండి సార్. అప్పటిబాబు గారు స్టేజ్ మీద రావాలి బేగా సార్, ఎన్నో పళ్ళెన్నో వచ్చారు. శ్రీరామ్ అనుకున్నారు. అలాగే ఎర్రయ్య గారు, మిలిటరీ సత్యబాబు గారు మీరు రావాలి ఒక్కొక్కరు. పి కృష్ణ గారు అటు నుంచి వచ్చారు.
మలరాజు గారు, చెన్న అల్లాజీ గారు, అప్పుడు కూడా నా పక్కన మన పైరాజు గారు, సూర్యచంద్రరావు గారు, సభ్యులందరూ మీరు రావాలి. ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చే చివరి చివరి అనుకుంటే మళ్ళీ వెళ్ళిపోయింది హరికృష్ణ గారు, ఈశ్వరరావు, పాయికి ఈశ్వరరావు గారు, అక్కడన్నా నాని గారు మీరు రావాలి. ఎర్రయ్య గారు జోడుగులపల్లి నుంచి వచ్చారు. ఎర్రయ్య గారు, మిగతా మన సభ్యులందరూ, నాయుడు గారు, చెన్న అప్పారావు గారు రావాలి. స్వామి గారు, మహిళా సభ్యులందరూ, మహిళా సభ్యులందరూ సార్ చిన్న రిక్వెస్ట్, నా బెస్ట్ మీ చేతిలో చిన్న మొబైల్ సార్, ఒక్క ఐదు నిమిషాలు. ఒక
మా మిగతా వాళ్ళందరూ కూడా అందజేస్తారు. కూర్చొని సీట్లోకి వచ్చి ఇస్తారు. మహాన్నదాన కార్యక్రమం ఉంది, కొన్ని వేల మంది కూడా ఉంది మహాన్నదాన కార్యక్రమం. అదేవిధంగా డొక్కా సీతమ్మ నిత్యాన్నదాన కార్యక్రమం ఉంది. జాగ్రత్త, వాళ్ళని ఎవరో పట్టుకోండి సార్. ఇప్పుడు జాగ్రత్త అమ్మా, మనకి కాలం అనేది చాలా విలువైంది. Thank you sir. అలా
చాలా జాగ్రత్త తీసుకెళ్ళాలి. ధన్యవాదాలు సార్.
అన్న అందరికీ ఉంది, వెయ్యి మంది కన్నా బోలు ఉన్నాయి. డొక్కా సీతమ్మని ఆదర్శంగా తీసుకుని మనం రోజు ప్రతి కూడా అన్నదానం ఉంది. దయచేసి ఒక్క ఐదు నిమిషాల్లో మీకు అందరూ కూడా మహాన్నదాన కార్యక్రమం ఉంది. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తారనుకుంటున్నాను.
రామ్మ, ఎక్కడ కూర్చుంటారో మీరు అక్కడ రండి రండి రండి. చిన్న పచ్చడి ముందుకు ముందు కాలమ్మా, ఇక్కడ
Hello hello
ఇలా రా తల్లి.
hello hello.
దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొంటే అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. వాళ్ళు లైన్ లైన్లో ఉండాలండి, దయచేసి లైన్లో ఉండాలి. దయచేసి రిక్వెస్ట్ చేసుకోవాలి, అందరూ కూడా భోజనం ఉంది.